ఎంతమంది ఆంటీలు వచ్చారు.
ఏంది వీళ్ళందరూ ఇంతమంది వచ్చారు?
అందరూ ఆంటీలు అయిపోయారు.
అందరూ ఆంటీలు.
అది కూడా
ఇదిగో ఇది.
కూర్చోదులే.
ముందు వాళ్ళని పోయినాయి, ఎవరో ఒకరు రెడీ.
కూర్చుంటారా ఆంటీ?
క్లాక్ వైజ్ క్లాక్ వైజ్ రెండు పోయి.
రెండు చేతులతోటి పోయి మల్లారెడ్డి. ఆ, అట్ట పోయాలి.
పోస్తారు కానీ అట్లా పోయండి పైకి.
ఉమ్, అంతే. అద్వై.
అలా పోస్తే బాగా పడుద్ది ఫోటో వీడియోలో.
వాడిని వాడిని తిన్ని
కూర్చొని ఆ, ఒళ్ళో కూర్చోబెట్టి.
మీరు కూర్చొని అన్న వదిన అలేఖ్య బాబు ఉమ్.
వచ్చే సంవత్సరం కూర్చుంటానులే మరి.
అది డ్రెస్ సరిగా డ్రెస్ సరిగా.
అటు ఒకరు ఇటు ఒకరు.
పొట్ట కనిపిస్తుంది.
అమ్మో.
పైగా పోయింది.
Dheshika, నువ్వు ఫోటోలు తీస్తున్నావా?
అద్వై.
ఏంది ఇదంతా?
బొట్టు పెట్టండి మీరు కొద్దిగన్నా.
పెట్టారండి.
ఆహా, వీళ్ళులే వాళ్ళులే కొంచెం పెట్టి పొయ్యాలి. ఆ. మరి అక్షింతలు వేయలేదేంది? వాయ్ వాడికేయండి. ముందు ఆడికేసి తర్వాత వాళ్ళకి.
దీర్ఘాయుష్మాన్ భవ చెప్పు.
Adwaith కాదు, చేతను.
ఈ చేతన్ని సిగ్గుపడ్డమే సరిపోయింది. ఎవరు ఎక్కడ పట్టుకుంటారు అని వాడు బాధ.
త్వరగా వేయండి, వాడు ఏడుస్తాడు మళ్ళా. తిప్పాలి తిప్పాలి బాబు. తిప్పాలి తిప్పాలి, రుహ చుట్టూరు తిప్పాలి తిప్పాలి చిరా.
ఆ, ఏంది ఇదే తిప్పేశావు?
వీడికి పట్టుకుంటారు.
ఊరికి అక్షింతలు వేసి అయ్యి సరిపోతుంది. అట్లా తిప్పుతారు, మాకు తిప్పరు, మాకు ఊరికేస్తారు.
ఊరికే వేయరు, తిప్పే పోస్తారు.
ఆహా, మాకు ఊరికి ఇట్లా వేస్తారు.
చాగంటి.
వాడు ఏడవకుండా ఉంటాడు.
ఎన్ని పోసినా
వీడియో చూసి నవ్వుకోవాలి.
చూడు.
ఇద్దరు ఒకేసారి పోయింది రాదా? ఇద్దరు ఒకేసారి పోయింది, బాగుంది.
అయిపోయిందా?
స్నానం చేయించి అన్ని చేయించిలా వాళ్ళు చేస్తే మంచిదిలే. ఆ సాకలో వాళ్ళు చేయి మంచిది కదా. ఆ, చాలా
అంతేలే, ఇంకా పడతాయిలే. ఏం కాదు, పడు.
జనని శివకామిని విజయ రూపిణి జనని శివకామిని అమ్మవు నీవే అఖిల జగాలను
లక్ష్మి గారు
అమ్మవు నీవే నీ చరణములే నమ్మితినమ్మ భవాని జనని శివకామిని నీ దయాలు నీ చరణములే నమ్మితినమ్మ భవాని జనని శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి.
ఉంది, ఇంకా ఉంది, ఇంకా.
మళ్ళీ క్లాప్స్ అంటే కొట్టు. బాగా పాడింది కదా.
అదిగో చాక్లెట్.
ఇప్పుడే నోరు
చూడు తల్లి. ఏయ్.
ఫస్ట్ వాళ్ళేగా.
ఇష్టం వల్ల కూర్చో, దగ్గర కూర్చుంటున్నావు.
కూర్చోబెట్టుకో.
ఇదిగో రావయ్యా.
వద్దు, నీకు చాక్లెట్ ఉంటే చాలు.
దేశకమ్మ ఉండండి.
ఇంకో వాడికి వద్దులే అన్న, వాడికి ఆరతి ఇచ్చినారుగా, వాడికి వద్దులే, వాళ్ళిద్దరికి వేయండి.
దేశకి బాగా నీ జుట్టుకి బాగా పూలు పడేవి.
ఇంకో వాడిని తీసేయలే, వాడికి ఆరతి ఇచ్చిన.
చాక్లెట్
చేతన్ బాబు
కానీ శ్రీకాంత్ వాళ్ళ
టూ చాక్లెట్స్
అమ్మ ఐస్ క్రీమ్
తిప్పి ఇద్దరికి, అటు ఇద్దరికి తిప్పండి.
రెండు చేతులతో పట్టుకో బాబు.
తర్వాత అక్షంతలు లాస్ట్.
ఎందుకని పోయి పోయి వాళ్ళకి
ఏమో వాళ్ళు అసలు పట్టించుకుంటే కదా.
సర్లే వాడికి పోయండి, ఇంకా వాడికి అయినా ఐదుగురు పోసినా చాలు.
వెనక్కేసారా?
చేతన్
రివర్స్ చేశారా? విద్య చాలా దగ్గర.
వాడికి ఎందుకు అయ్యాలి చికాకుగా ఉంది. కొద్దిగా దుడులే, వంకగా ఉంది బొట్టు, వంకగా ఉంది అక్క, చక్కగా లేదు నీట్గా.
అయితే తర్వాత తుడిచేయచ్చులే.
ఇంకా అది పోలెట్టుంది.
తర్వాత శుభ్రంగా కడిగేది సరిపోతుంది.
అది ప్యాకెట్ల కుంకుమ అట్టుంది.
పొడి పొడిగా ఉండే కుంకుమ అయితే ఏం కాదు.
మెరూన్ కలర్ అయితే
బొట్టు పెట్టి అవన్నీ తిప్పేయాలంట.
ఆ, ఇటు
లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ తిప్పేయాలంట.
రెండు చే దోసిట్లో పోసి.
ఆహా, ఆ, ఇటనే ఒక- ఆ, అట్ట మళ్ళీ ఈ ఆ వైపు నుంచి తిప్పు.
కింద వరకు తిప్పు.
ఆ, అట్ట.
రెండు సార్లు వేస్తే అలవాటు అయిపోతుంది ఈసారికి.
ఆ,
చెరుకు ముక్కలు కూడా వేసారు అక్క?
లేవు, చెరుకు ముక్కలు లేవు, చిక్కుడు అవి వేసాం.
ఆ లేవండి, మొన్న నిన్న
నాకు గుర్తులేదమ్మా.
ఎక్కడ?
జ్యూస్ వాళ్ళ దగ్గర
ఆ, దొరుకుతాయి చెరుకు ముక్కలు. నిన్న మను అది గుమ్మడికాయ పెట్టుకోవాలని ఇంత ఇంత ముక్కలు, నేను అదే చెప్పా ముందు.
బజారంతా తిరిగే కానీ ఆ ఐడియా రాలమ్మా.
అదేలే గుర్తుండదు.
ఇద్దు.
ఆ, మనకి ఈ ఐడియా రాలా. నేను అంతా తిరిగి వచ్చా, రేగు పళ్ళు ఒక్క దగ్గర దొరికినాయి.
ఆ,
ఇంకెక్కడ దొ- ఆ, ఎంత
ఆ రేగుపళ్ళు కూడా అయిపోయాయి.
అసలు లేవు రేగుపళ్ళు.
అదే.
కిలో వంద రూపాయలు, డబ్బా వంద రూపాయలు తీసుకున్నా.
ఆ,
పది
బొట్టు పెట్టదు నా బొట్టు పెట్టు.
నాకు అది గుర్తులేదమ్మా, ఐడియా వచ్చింది చూసా.
ఆ,
నాకు అసలు రాలేదు.
చేసేవాళ్ళు గుర్తుంటాయి.
అలానే ఉండేది.
చేసేవాడు గుర్తు, మనకి ఎప్పుడు చేయలేదు, మనకి గుర్తుంది, అది గుర్తుంటాయి కదా.
అదే.
ఆహా, నేను చెప్పా మను జ్యూస్ వాళ్ళ తీసుకెళ్తా.
ఆ,
నేను అసలు
నాకు అయ్యో ఎంతసేపు అనుకున్నాం కానీ ఎక్కడ దొరకలేదు దొరకలేదు అన్నా కానీ ఆ ఐడియా ఎవరు చెప్పారు అసలు.
వాడు బాగానే బాగా వింటున్నాడు.
బాగా పోపించుకుంటున్నాడు.
పానీలే, నేను
ఒక్కసారి ఫేస్ చెప్పమ్మా, నాకు కొంచెం చూపించాలి
ఇటంట చూడు, ఇటంట చూడు. నువ్వు నువ్వు
నీ ఫేస్.
ఓకే.
వాడు బాగా వెళ్దామని
ఆడంట. ఇంకెళ్దాం పండి.
వాళ్ళ ఇంటికాడంట.
ఉమ్.
ఆడంటే కదా హాస్పిటల్ పైన.
ఆ, ఆ.
ఇటు చూడండి, మొత్తం పిలిచిందా?
లేదులే. ఇంకా రేపు పిలుతులే. మొత్తం తెలుసు.
ఇటు
మళ్ళీ రివర్స్ కూడా. ఉమ్.
కనిపిస్తుంది.
ఇంక పోసేయి,
ఇంకా పోసి.
పోసి. ఆ, లేదు లేదు.
సహర్ష్ ఇటు సహర్ష్.
ఇంక పోసేయండి,
అచ్చు.
పోసేయి ఫాస్ట్గా పోసేయి, వాడు ఏడుస్తున్నాడు మళ్ళీ.
ఏ కొద్దిగా ప్లేసులు తిప్పండి అమ్మా.
ఓయ్ ఓయ్.
ఆ, కొంచెం ఫోటో తీస్తామ్మా.
అయిపోయింది అయిపోయింది.
ఒక్క నిమిషం తీస్తాం.
నువ్వంటే రాక్క.
ఆ, ఒక్క నిమిషం ముగ్గురన్న ఉండండి, కొంచెం ఫోటో ఒకటి తీసుకుంటాం.
లేక మీరు అక్కడ నిలబడని సరిపోయింది.